నేను ఇలాగంటున్నానండి, దయచేసి నన్ను ఎవరు తప్పుగా అర్థం చేసుకోకండి.
చెప్పండి. అయ్యో!
అంటే మన మీడియాలో కాకుండా ఇంకా సోదరి సోదరీమణులు అందరూ చూస్తారు కదండి, వాళ్ళకు కూడా ఒకటే నా విజ్ఞప్తి అండి.
చెప్పండి.
ఒక భార్య రెండు కన్నీళ్ళ బొట్లు కారుతుల్లకి ఆ భర్త దగ్గర ఎంత న్యాయం ఉన్నా సరే న్యాయం ఇటు అయిపోతుందండి, అంతే కదండి.
హ్మ్. హ్మ్. అంటే ఏడిపిస్తే అయిపోతదంటారు. ఒక ఏడుపు అన్ని సమస్యలను. హ్మ్.
అన్ని సమస్యలకి ముగింపు అదేనండి.
హ్మ్.
అందుకే దాని పేరు మేము వగలాడి ఏడుపు అని పెట్టామండి, దాని పేరు అండి.
ఒకలాడి ఏడుపు.
అవునండి.
హ్మ్.
ఆ వగలాడి ఏడుపు ఏ లేడీ అన్న ఏడ్చిందంటే మొత్తం జనాలందరూ కరిగిపోతారు అనమాట.
హ్మ్.
ఆ భర్త దగ్గర ఎంత న్యాయం ఉన్నా నువ్వేరా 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 నువ్వేరా, దీన్ని అడ్డం పెట్టుకుని కొంతమంది
హ్మ్. నువ్వే నువ్వే అదుపులో ఉంచుకోలేదు. మొదటి బాగా వదిలిపెట్టావు. ఫ్రీడమ్‌గా ఉంచావు. <laughs> నువ్వు సరిగ్గా పెట్టుకోలే.
నొక్కి పెడితేనేమో మీలాంటి వాళ్ళు ఎందుకు నొక్కి పెట్టావు అని అడుగుతారు.
<laughs> ఇంత ఫ్రీడమ్ నువ్వు మొదటి నుంచి ఆహ్, మొదటి నుంచి నువ్వు అట్లా వదిలావు గనక ఇలా నెత్తినెక్కి కూర్చుందంటారు.
ఫ్రీడమ్ వదిలితేనేమో అలాంటి వాళ్ళేమో అలాంటి వాళ్ళేమో ఎందుకు ఫ్రీడమ్ వదిలావు అని అడుగుతారండి.
అంతేనా?
ఏదైనా ఏదైనా ఫిట్టింగ్ పడేది మగాడికే, భలే అయ్యేది భర్తే.
<laughs> ఏమనిపించింది మీకు ఈ సిట్యుయేషన్‌ల?
ఏమనిపిస్తుంది ఏముందండి, ఏమనిపిస్తానికి లేదండి.
ఆ! దేవుడు గూడా మిమ్మల్ని దేవుడు గూడా మిమ్మల్ని కాపాడలేడనిపించిందా?
దేవుడు చూపిస్తారండి, ఎక్కడున్నాడు చూపిస్తారా?
<laughs> అరే! మాట వరసకు అంటాం కదా!
చూపిస్తారా? దేవుడు అనేవాడండి మన మనసులోనే అనుకోవాలి తప్ప దేవుడు చేంజ్ చేయడండి.
<laughs> ఆ! జనరల్‌గా ఆయన కూడా తప్పించలేడనుకున్నారా?